Hi friends, after long time after long time అంటే టూ టైమ్స్ ఎందుకు చెప్తున్నానంటే, నేను డీమార్ట్కి వెళ్ళి after long time one year అవుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ జూన్ మే జూన్లో పోయాను, మళ్ళీ ఈ ఇయర్ జూన్లో పోయాను. అది స్కూల్ బ్యాగ్స్ ఏదన్నా బాగుంటే తెద్దామని చెప్పేసి, స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా పిల్లలకి, ఇంకా ఒకేసారి పనిలో పని అని చెప్పేసి సరుకులు కావాల్సిన డబ్బాలు అన్నీ తెచ్చుకున్నానండి. ఏమేమి తెచ్చానో చూపిస్తాను, చూసేయండి. మా పిల్లోడికి చాకోస్. నెక్స్ట్ అయితే ఇది క్లీన్ చేసుకునే అంట్లువి. ఇది వచ్చి లైన్ అంటండి, లైన్ కింగ్. ఇది ఆఫర్ పెట్టారు ఫ్రెండ్స్, రెండు వందల ఇరవై ఉంటే వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీకి ఇచ్చారు ఇది. తర్వాత ఇది ఒక బింగో మా వాడికి. ఇవి వచ్చి నా లైన్ లైనింగ్ ఫ్రెండ్స్. ఇవి నా ఇప్పుడు నేను ఒక వన్ వీక్ లీవ్ పెట్టుకున్నానండి, డ్రెస్సెస్ కుట్టుకుందామని లైనింగ్ తెచ్చుకున్నాను. నెక్స్ట్ అయితే ఇది ఇప్పి. తర్వాత ఇది క్లీనింగ్. అబ్బా, డీమార్ట్కి వెళ్తే తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఆఫర్ పెట్టినా పెట్టకపోయినా డ్రింక్స్ అయితే తెచ్చుకుంటాం. ఎడిదిరిగి ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు తగ్గుతాయి కాబట్టి మన కక్కుర్తి. ఇది ఒక డ్రింక్ అండి. ఇది వచ్చేసి మా వారికి ఇష్టమైన స్ప్రే స్ప్రే అండి. ఇది ఎంఆర్పి వచ్చి ఆరు వందల నలభై తొమ్మిది ఉంది, నాకైతే నాలుగు వందలు అనే చెప్తున్నారు. మరి ఎంత బిల్ వేసారో చూడాలి. ఆ తర్వాత చేసేది లేదు సచ్చేది లేదు, చూసిందల్లా కొనుక్కోవటమే. పొంగనాలు పొంగనాలు గుంటది, ఇది డిఫరెంట్గా ఉందని ఇది ఒకటి తీసుకున్నానండి. ఆ తర్వాత ఇదిగోండి మొక్కలకి వాటర్ ఇలా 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 కొడతారు కదా వీడియోస్లో, అలా చూసి నేను కూడా మొక్కలకి స్ప్రే చేద్దామని ఇది ఒక బాటిల్ తీసుకున్నాను. ఇవి అందరికి ఇష్టమైనవి కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి డబ్బు ఉన్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇష్టమైనవి ఇవి. ఏంటి అంటే ఈ నారింజ బిళ్ళలు అంటారు, నా సైడ్ అయితే మేము ఇది అంటాం, మీరేమంటారు మీరే చెప్పాలి. నెక్స్ట్ ఇదిగో బబుల్ గమ్, ఇది కూడా అంతే ఫ్రెండ్స్. నాదైతే ఆఫర్ ఉన్న ఆఫర్ ఉన్నారని చెప్పి తీసుకున్న gulab jam, buy one get one ఒకటే తీసుకున్నాను, ఆఫర్ రేట్ వేస్తారు. ఇది వచ్చి బెల్లం అండి, అబ్బో ఎయిటీ ఫోర్ రూపీస్ అంట బెల్లం. తర్వాత ఇదేందో క్రంచ్ అంట ఫ్రెండ్స్, క్రంచ్ ఇంకోటి కుర్కురే.
కుర్కురే కుర్కురే.
ఇది వచ్చి గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండి. తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ ఫ్రెండ్స్, ఇదిగోండి మూడు, ఒకటేమో ఫ్రీడమ్ రైస్ బ్రాండ్, ఒకటేమో ఫ్రీడమ్ సన్ఫ్లవర్. ఇదిగోండి మూడు ఆయిల్ ప్యాకెట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇదిగో చాక్లెట్ చూడండి, మా అబ్బాయి ఆల్రెడీ కొరకడానికి ట్రై చేసి సగం నన్ను చూసి లోపల వేసాడు. ఇది ఒక చాక్లెట్. తర్వాత ఇదిగోండి కార్డు, ఒక కేజీ ఒక కేజీ పెరుగు, ఇదిగో నీకే అప్పడాల ప్యాకెట్.
నేనే ఎవరికైనా.
Pond's face wash friends, నేను ఈ మధ్య వాడుతున్నాను, కొంచెం నా స్కిన్ పాడైపోయిందని పాండ్స్ ఫేస్ వాష్. ఇది నాకు ఆరు నెలలు వచ్చింది ఈ ఫేస్ వాష్. ఇది వచ్చేసి నాలుగు వందల యాభై రెండు అంటండి.
డైరీ మిల్క్
నెక్స్ట్ సగ్గు బియ్యం.
ఇంకొక డైరీ మిల్క్
ఇవి వచ్చేసి రెండు బాదం పాల్స్ ఆఫర్ పెట్టారండి. షాపులో అయితే థర్టీ కదా, డీమార్ట్లో ట్వంటీ రూపీసే రెండు బాదం పాలు.
ఇది కొంచెం
ఇది వచ్చి అంట్లు తోముకోవడానికి ఫ్రెండ్స్,
డిఫరెంట్
రిఫరెన్స్ అంట. డీమార్ట్ వాళ్ళది బాగుందని చెప్పారు, అందుకని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే సర్ఫ్ సర్ఫ్ ఎక్సెల్ అంట.
కంఫర్ట్
ఎందుకో ఇది సర్ఫ్ ఎక్సెల్ నేను ఎప్పుడు వాడలేదు, ఏదో తక్కువ పడుతుందని తీసుకున్నాను ఫ్రెండ్స్.
కంఫర్ట్
కంఫర్ట్ లాంటిదేనంట, మా అబ్బాయి చదువుతున్నాడు. వేరుశనగ పప్పులు ఒక అరకిలో. నెక్స్ట్ దుడ్డు రవ్వ, గోధుమ రవ్వ, ఒక్కొక్కరు ఒక్కొక్క తెలంగాణలో దుడ్డు రవ్వ, ఆంధ్రాలో గోధుమ రవ్వ. మా స్టైల్ ఇది గోధుమ రవ్వ. ఆ తర్వాత కందిపప్పు ఒక kilo friends.
Almond
Santoor soaps ఎవరన్నా బంధువులు వచ్చినప్పుడు వాళ్ళ మొహాన్ని వేయడానికి ఇవి. ఆల్మోస్ట్ మా ఇంటికి ఏ బంధువులు రారు, ఎన్నాళ్ళు కుక్కలు తినిపోయినట్టు తినిపోయారు అందరూ వచ్చి, ఇంక ఇప్పుడు రారు. ఈ వీడియో చూస్తే ఆ కుక్కలకి బుద్ధి రావాలి. చూడండి ఇదిగో సంతూర్ సోప్స్.
పాల ప్యాకెట్
ఇదిగోండి సంగం, సంగం మిల్క్ ఆల్మండ్ ఆయిల్. నా హెయిర్కి, నా పొడవైన జుట్టుకి ఆల్మండ్ ఆయిల్.
సెంటు సెంటు సెంటు
రే నోరు మూసుకోండి. వచ్చి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్. నాప్కిన్స్, హ్యాండ్ వాష్ అండి ఇది. మంచి స్మెల్ వస్తుందని చెప్పాడు మా చిన్నోడు, గోద్రేజ్ అంట.
గోద్రేజ్
నెక్స్ట్ ఇదిగోండి ఇది మా పెద్ద అబ్బాయి క్యారీ బ్యాగ్.
టైర్
ఇదిగోండి friends carry bag. Mysore sandal soap. ఆ తర్వాత మినపగుళ్ళు, మినపగుళ్ళు. నెక్స్ట్ కోల్గేట్ పేస్ట్ అండి, సెన్సోడైన్.
సెన్సర్
ఇది నాకు, ఇది మా అబ్బాయి వాళ్ళకి. ఇంకా ఇదిగోండి ఒక చాక్లెట్. ఇవి వచ్చేసి ఈ మధ్య అసలు డీమార్ట్కి వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా డబ్బాలు తెచ్చుకోవట్లేదు ఫ్రెండ్స్. ఉప్పుకి పప్పుకి అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇదిగోండి ఇది ఒకటి. ఆ తర్వాత ఇది ఏదన్నా కందిపప్పు అలా పోసి పెట్టుకోవడానికి ఇది ఒక డబ్బా సెట్ అండి. ఇవన్నీ ఇప్పుడు వాడదామా వద్దా, మా కొత్త ఇంట్లోకి వెళ్ళి నాకు వాడదామా అని అర్థం కావట్లేదు. ఇదేమో వాటర్ తాగడానికి జగ్గు, ఇదేమో రిన్ను రిన్ను సర్ఫ్. ఒక్కోసారి ఒక్కోటి వేస్తానండి నేనైతే వాషింగ్ మిషన్లోకి. ఒకసారి ఏరియల్, ఒకసారి సర్ఫ్ ఎక్సెల్, ఈసారి అయితే రిన్ను తెచ్చాను. మీరైతే ఏమేమి వాడతారో చెప్పండి. ఇంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే మర్చిపోయి మర్చిపోయి ఆగండి. టోటల్ మా బిల్లు ఈసారి తక్కువైంది ఫ్రెండ్స్. ప్రతిసారి ఏడు వేలు, డీమార్ట్కి వెళ్తే ఏడు వేలు ఆరు వేలు అయ్యేది. ఈసారి నాలుగు వేల మూడు వందల తొంభై రూపాయలు అయింది మా బిల్లు. ఇంతేనండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వీడియోలు Bye bye.